ఏమొచ్చింది, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమైనా ప్లాన్ ప్రకారం చంపారా అనేది దానిపై మాకు క్లారిటీ అనేది ఏమి చెప్పలేదు ఇప్పటి వరకు. మా అక్కడ.
మాకు ఒకటే న్యాయం, మా హిజ్రాకి ఇలా జరిగింది. ఇది మూడో హత్య ఈ ఊర్లో, ఈ అనకాపల్లి మూడోది. ఇది మాకు న్యాయం అనేది కావాలి. ఇవాళ వాడికి మూడు నెలలు జైలేసి వచ్చేస్తారు, మూడు నెలలకు మళ్ళీ ఇంకొకరు చేయొచ్చు. ఇలా కాదు, వాడికి శిక్ష అనేది పడాలి. వాడికి శిక్ష పడితేనే మాకు అది ఒక్కటి కావాలి.
శిక్ష వెయ్యాల. బిర్యానీ పెట్టి మీరు కూర్చోబెడుతున్నారు చెప్తే కానీ మా మాకు తక్షణ న్యాయం మాకేం చేస్తారు? ఈ అనకాపల్లి ప్రజలకు మీరు ఏమి భరోసా ఇస్తారు మేడం? మిమ్మల్ని చేతులు ఎత్తి మేము అర్థిస్తున్నాం. మా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి ప్రజలకు మీరు ఏం
ఉండండి ఉండండి మేడం గారు మాట్లాడు.
ఒకటి చెప్తున్నానండి, ఆన్ the roads ఇవన్నీ జరిగేదానికి we have already initiated.
చేస్తారు?
ఒక యాప్ నడుస్తూ ఉంది, ప్రతి ఒక్కరితో డౌన్లోడ్ చేపిస్తున్నాం. హండ్రెడ్ డైల్ చేయండి, వన్ ఎయిటీన్ డైల్ చేయండి అని మేము చెప్తున్నాం. ఆన్ రోడ్స్ కానీ ఎక్కడ ఎటువంటి అమానుషం జరిగినా we are there. ఇంట్లో వీడు ఎవరైతే ఉన్నాడో వాడు నమ్మించి చంపాడు. అంటే she doesn't know, అమ్మాయికి తెలియదు వీడు చంపుతున్న విషయం కూడా పాపం.
యాక్చువల్లీ మేడం ఒక్క నిమిషం ఉండక్క.
ఉండండి, మాట్లా ఉండు.
ఆ అమ్మాయికి అసలు తెలీదు. సో ఇట్లా ఈ కేసులో కూడా మేము సత్వరంగా we have done our investigation, full proof investigation చేసాం ఇందులో. అంటే ఎటువంటి చిన్నది మా పోలీస్ ఎండ్ నుంచి మేము ఏం చేసామో కూడా మీకు ఈరోజు చెప్పాలి. విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ అవర్స్ మేము అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నామో వాడిని పట్టుకున్నాము. నేను ద- మాకు క్రైమ్ రిపోర్ట్ అయింది తొమ్మిది తొమ్మిదింటికల్లా ఇక్కడ డెడ్ బాడీ ఉంది అని చెప్పారు. By nine thirty C I scene లో ఉన్నాడు, బై టెన్ నేను సీన్ లో ఉన్నా. అడిషనల్ ఎస్పీ అడ్మిన్ దేవప్రసాద్ గారు is in scene by eleven. ఆయన టెన్ థర్టీ లెవెన్ మధ్యలో ఆయన సీన్ లో ఉన్నాడు. డెడ్ బాడీని అంతా చూసాము. ఇమీడియట్ గా బాడీని we have sent to hospital. దాని రికగ్నైజేషన్ కోసమని ఇమీడియట్ గా పాంప్లెట్స్ ఎక్స్క్లూజివ్ గా, మీకు ఆ పాంప్లెట్స్ చూస్తే కదా తెలిసింది ఎంత ఎక్స్క్లూజివ్ గా ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేసామంటే ప్రతి ఒక్కడు ప్రతి గడప గడపకి ఇన్ఫర్మేషన్ రీచ్ అయింది. మేము అలా చేసాం. And one o'clock incharge S P Vakul Jindal గారు, S P Vizianagaram, is in the scene. Minute గా ప్రతి పాయింట్ ఆయన ఎగ్జామిన్ చేశారు. చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసి he was there in crime scene till four o'clock. మీ వాళ్ళే చూసారు ఫోర్ ఓ క్లాక్ దాకా SP crime scene లో ఉండటం.
Okay, if you don't madam, if you don't mind, if I'm only request ఏంటంటే మేడం, మేము మీరు చేసిన ప్రొసీజర్ అంతా దొ- చేయబట్టే దొరికేశాడు. ఆ విషయం మేము కాదనట్లేదు. ఫర్దర్గా ఇప్పటికే రెండు కేసులు మూడు కేసులు ఇదే అనకాపల్లి జిల్లాలో నడి ఒడ్డున జరిగాయి. ఫర్దర్గా మా కమ్యూనిటీ మీద ఎటువంటి ఏదైనా ప్రమాదం జరిగినా, ఇబ్బంది జరిగినా మీ తరపు నుంచి సివిల్గా యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు మేము మీ చెప్పేది ఏంటంటే ఇప్పటికిప్పుడు జరిగిపోయే న్యాయం అయితే కాదు, మీ చేతుల మీదుగా మీరు అప్పచెప్పేంత వరకే మీ వరకు ఉండొచ్చు. కానీ మేము చెప్తుంది మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మా హిజ్రాల తరపు న్యాయం చేయండి అమ్మా, మీకు దండం పెడతాం, న్యాయం చేయండి అమ్మా, న్యాయం చేయండి, దయచేసి మాకు న్యాయం చేయండి అమ్మా, అంతకు మించి మేమేం అడగలేదు,
అమ్మమ్మ అదేమీ లేదు తల్లి, తల్లి ప్లీజ్ రండి అమ్మా, రండి అమ్మ. మా ఎండ్ నుంచి అప్పగించడమే కాదమ్మా.
ఎందుకంటే తల్లిదండ్రులు
న్యాయం చేయండి అమ్మా.
ఆ మీకు చెప్తున్నారా
కోల్పోయి అందరినీ కోల్పోయింది మేడం.
ఇంతకు మించి మేమేమి చేయలేం, మీ తరపు నుంచి ఏమి చేయలేం అమ్మా. మూడు సార్లు స్టేషన్ చుట్టూ తిరిగారు అనకాపల్లి వాళ్ళు, రెండు కేసులు పట్టించుకోలేదు. మూడో కేసు అమ్మా ముక్కలు ముక్కల కింద నరికి, నాలుగో కేసు ముక్కలు ముక్కల కింద నరికేశారమ్మా.
ఇది నాలుగో కేసు. న్యాయం చేయండి అమ్మా మాకు.
మీ తరపు నుంచి న్యాయం చేయండి మేడం, మాకు అంతకు మించి మేము శాంతియుతంగా అడుగుతున్నాం, గొడవలు పెట్టట్లేదు, మేము ఏమి హెరాస్ చేయట్లేదు, శాంతియుతంగా బతుములు అడుగుకుంటున్నాం.
ఒక మాసం ముక్కలా కట్ చేసి పడేది అంత దారుణం ఏం చేసిందని తను. అరికట్టాలి హిజ్రాల పైన అకృత్యాలు, అరికట్టాలి హిజ్రాల పైన దౌర్జన్యాలు, అరికట్టాలి హిజ్రాల పైన దౌర్జన్యాలు. We want, we want, we want, we want. న్యాయం జరగాలి దీపికాకు వెంటనే.
న్యాయస్థానాన్ని మేము నమ్ముకుని ఉన్నాము కాబట్టి మీరే మాకు న్యాయం చేయాలి. అటువంటి వాడు బయటకు వస్తే ఇంకెంతమందిని ఇలా నరుకుతారో అనేది మేము చెప్తున్నామండి.
అమ్మాయి సంపాదన అంతా ఎవరికి ఇవ్వకుండా వాడికే పెట్టింది. మాకు న్యాయం జరగాలి. అది
న్యాయం జరగకపోతే మాత్రం ప్రతి ఒక్కడికి ఇలాంటి థాట్లు వస్తాయి.
మేడం గారు ఒక్క నిమిషం, అందరూ ఒక్క నిమిషం
ప్రతి ఒక్కడికి ఇలాంటి థాట్లు వస్తాయి న్యాయం జరగకపోతే.
ఒక మాట ఒక మాట ఆగండి.
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి. మేడం గారు గారు తల్లి తండ్రి అన్ని వదులుకొని ఈ రోజు వివక్షకి ఈసడి
జరిగింది తల్లి.
ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఏదైనా జరిగితే మొత్తం ఎంటైర్ అంతా పనిచేస్తారు. మా కమ్యూనిటీలో ఒక హిజ్రాని ముక్కలు ముక్కలుగా నరికి నాలుగు జిల్లాల్లో మూడు జిల్లాల్లో ఇసిరేశారు. కానీ ఇప్పుడుకొచ్చి ఆ పర్సన్ పట్టుకున్నారే కానీ మాకు ఏ విధమైన న్యాయం జరగదని మాకు తెలుసు. ఎందుకంటే ఇదే అనకాపల్లిలో మూడు అన్యాయాలు జరిగాయి. ఒక హిజ్రాని కాల్చారు, ఒక హిజ్రా మీద యాసిడ్ పోసారు, ఈ హిజ్రాని ముక్కలు నరికారు.
చంప రైల్వే ట్రాక్ మీద పెట్టేశారు.
కానీ మాకు ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా మాకు న్యాయం జరిగేలాగా ఒక చట్టం కావాలని మేము ఇక్కడ అడుగుతున్నాం. ఇదే అనకాపల్లిలో పోలీస్ స్టేషన్లో మేము కంప్లైంట్ ఇస్తే మమ్మల్ని పట్టించుకోవట్లేదు. స్టేషన్కి వస్తే ఇప్పుడు కూడా కేసు ఏమైందో కూడా తెలీదు. ఎన్నిసార్లు స్టేషన్ చుట్టూరు తిరిగినా మాకు న్యాయం జరగట్లేదు. మేము ఒక్కళ్ళే అడుగుతున్నాం, మేము ఒకటే అడుగుతున్నాం, దయచేసి మా హిజ్రాలకి ఈ విషయంలో న్యాయం జరిగితే అన్ని న్యాయం జరుగుతుంది. ప్రత్యేక చట్టం
చేశారు.
వాడికి ఉరిశిక్ష పడాలి.
మాకు ట్రాన్స్జెండర్స్ ప్రొటెక్షన్ సెల్ పెట్టిన తర్వాత ఒకటే ఒక కేసు
మా కమ్యూనిటీలో మా మనిషిని
ఈ రోజు
ఎఫ్ఐఆర్
చంపేసినందుకు
ఇదైంది, రేపు పొద్దున
చేశారు.
ఈ రోజు ఇదైంది, రేపు
ఇంకోటి అవుతుంది.
మాకు
ఇంకోటి.
మేము
ట్రాన్స్జెండర్స్ ప్రొటెక్షన్ సెల్ పెట్టిన
వాడికి ఉరిశిక్ష
తల్లిదండ్రులు వదిలేసి వచ్చి
తర్వాత ఒకటే కేసు
పడాలి, వాడికి
మేము స్వేచ్ఛగా
ఎఫ్ఐఆర్ చేశారు.
ఉరిశిక్ష పడాలి,
ఆ కేసు ఏమైంది?
బతకాలనుకున్నాం, కానీ ఇలా నా కొడుకులు వచ్చి నా
అందులో ఎంత పురోగతి
వాడికి ఉరిశిక్ష
ప్రాణాలతో
సాధించారు పోలీసు
పడాలి,
ఆడుకుంటున్నారు.
వాళ్ళు?
వాడికి ఉరిశిక్ష పడితేనే మాకు న్యాయం జరుగుతుంది.
మాకేం చెప్పారు? ఏం చెప్పారు? ఇందులో మాకు న్యాయం జరుగుతుంది మాకు నమ్మకం లేదండి.
పోలీస్ స్టేషన్ కదులుతాం, లేదా శవం
లేదంటే ఎవరు
తర్వాత మూడు నెలల్లో బయటకు
కూలిపోయినా
కదలరు.
వస్తాడు.
పర్లేదు, మేము ఇక్కడే పోరాడతాం.
అప్పుడు మమ్మల్ని అందరినీ గుర్తుపట్టేమని చేస్తే మీరే చెప్పారు పోలీసు వాళ్ళు సైకో అని.
మేము ఇక్కడ ఆడ బయటకు వస్తే ఇంకొకరు చంపుతాడు, ఇంకొకరు చంపుతాడు ఆడు.
వాడు ఏమైనా చేస్తే మేము ఎవరికి చెప్పుకోవాలి?
మాట్లాడండి.